Welcome to my channel Bhavani muchatlu. చాలా రోజులైందండి నేను వీడియో చేసి, షాప్లో బిజీగా ఉన్నాను. పెళ్ళిళ్ళ సీజను ప్లస్ రంజాన్ కూడా ఉండబట్టి షాప్లో బిజీగా ఉంది. కస్టమర్స్తో ఎప్పుడు బిజీగా ఉండటం వల్ల ఏం వీడియోస్ చేయలేకపోయాను. నేను ఈరోజు మా షాప్లో బ్యాంగిల్స్ ఎలా సేల్ చేస్తాను అనేది వీడియో చూపిస్తాను. కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకి తగ్గట్టుగా నేను బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తూ ఉంటాను. నేనైతే కస్టమర్స్ని బట్టి బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తూ ఉంటాను. అందరికీ ఒకేలాగా ఇష్టం ఉండదు. కొంతమందికి స్టోన్ బ్యాంగిల్స్ ఇష్టం ఉండవు, గోల్డ్ సైడ్ గోల్డ్ బ్యాంగిల్స్ వేయండి అంటారు. కొంతమందికి మెరుపుల గాజులు ఇష్టం ఉండవు, కొంతమంది స్టోన్ వస్తే ఇష్టం ఉండదు, సాదాగా సెట్ చేయండి అంటారు. ఇలా చాలా రకాలుగా కస్టమర్స్ వస్తూ ఉంటారు. మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని వాళ్ళ టేస్ట్కి తగ్గట్టి మన దగ్గర ఉన్న వాటిలో సెలెక్ట్ చేసి నేనైతే సెట్ చేస్తూ ఉంటాను. నాకైతే కస్టమర్స్ని చూడగానే వాళ్ళు ఏ టైపుగా ఇష్టపడతారు, ఏ టైప్లో వాళ్ళకి సెట్ చేస్తే నచ్చుతాయి అనేది కొంచెం అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ టేస్ట్ని బట్టి నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్లో ఏవైతే వాళ్ళకి నచ్చుతాయో నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఆ టైపు బ్యాంగిల్స్నే వాళ్ళకి సెట్ చేస్తాను. నా షాప్కి అయితే క్లాస్ వాళ్ళు వస్తారు, మాస్ వాళ్ళు వస్తారు, ఆల్ టైప్స్ వస్తారు. అందుకే నేనైతే గాజుల్ని కూడా అలానే సెలెక్ట్ చేస్తాను. ఆ సెలెక్ట్ చేసుకున్న వాటిని వాళ్ళు వచ్చిన వాళ్ళ కస్టమర్స్ని బట్టి బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. మేడం ఈ బ్యాంగిల్స్ ఈ టైప్లో ఇలా సెట్ చేస్తే బాగుంటాయి అని చెప్తూ ఉంటాను. నేను చెప్పేదాన్ని బట్టి వాళ్ళకి బ్యాంగిల్స్ నచ్చిన దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. కొంతమంది మనం ఎన్ని బ్యాంగిల్స్ చూపించినా ఇవి కావు ఇవి కావు అంటారు. వాళ్ళు ఎక్కడో ఏదో చూసి వస్తారు, అలాంటివే కావాలి అంటారు. వాళ్ళకి ఎక్కడా దొరకవు, అలా అని వెళ్ళరు, అలా అని తీసుకోరు, చాలా విసిగిస్తూ ఉంటారు. ఇలా అన్ని టైపుల వాళ్ళు వస్తూ ఉంటారు మా షాప్కి అయితే. అంతేకాకుండా నేను బ్యాంగిల్స్ని కూడా డిస్ప్లే చూడండి, ప్రతి ఐటము డిస్ప్లేలో ఉండేటట్లు చూసుకుంటాను. అన్ని కలర్స్ అన్ని మోడల్స్ మొత్తం నేను ర్యాక్స్లోనే పెడతాను. దాంతో వాళ్ళకి నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటారు కస్టమర్స్. చూడండి మా షాప్లో వాళ్ళకి ఏ కలర్ కావాలి, ఏ మోడల్ కావాలి అనేది డిస్ప్లేలో ఉండడం వల్ల వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అదే నేను చూపించాలంటే ఎన్ని రకాల గాజులను చూపిస్తాం, చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి నేను డిస్ప్లే చేస్తాను. ఇలా డిస్ప్లే చేయడం వల్ల నా షాప్లో బ్యాంగిల్స్ అన్నీ మంచిగా కనిపించి కస్టమర్సే సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏ కలర్ ఉంది, ఏ మోడల్ ఉంది, మాకేవి బాగుంటాయి అనేది ఆలోచించుకొని డిసైడ్ చేసుకుంటారు. మనం ఒక్కొక్క బ్యాంగిల్ ఒక్కొక్క బ్యాంగిల్ విడిగా చూపిస్తే వాళ్ళకి కూడా ఒక క్లారిటీ రాదు. ఇలా డిస్ప్లేలో ఉండడం వల్ల వాళ్ళు మంచిగా సెలెక్ట్ చేసుకుంటారు. మా కస్టమర్లు రాగానే ముందు ఎవరి సైజు ఏ ర్యాకో చూపిస్తాము, ఇంకా ఆ ర్యాక్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. నేనైతే సైజుల వైజ్గా ర్యాక్స్ కూడా పెట్టుకున్నాను. 2-6 వాళ్ళందరికీ ఒక ర్యాక్, 2-4 వాళ్ళందరికీ ఒక ర్యాక్, 2-6లో తక్కువ రేటు గాజులన్నీ ఒక ర్యాక్లో సెట్ చేస్తాను. దీనివల్ల కాస్ట్లీ బ్యాంగిల్స్ అన్నీ ఒక పక్కగా ఉంటాయి. రేటు పెడదాం అనుకునే వాళ్ళందరూ ఆ ర్యాక్ సెట్ చేసుకుంటారు. తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక ర్యాక్లో సెలెక్ట్ చేసుకుంటారు. అలా నేను ర్యాక్ వైజ్గా కాస్ట్ వైజ్గా బ్యాంగిల్స్ అనేవి సెట్ చేస్తాను. నా కస్టమర్స్ ద్వారానే నాకు బిజినెస్ కూడా పెరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకసారి ఒకళ్ళు వచ్చి బ్యాంగిల్స్ తీసుకొని వెళ్తే చాలామందికి అవి నచ్చి ఏ షాప్లో తీసుకున్నామని అడిగి అలా వచ్చిన వాళ్ళే చాలామంది ఉన్నారు. మౌత్ పబ్లిసిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఎప్పుడైనా క్వాలిటీ బ్యాంగిల్స్ పెడితే మన దగ్గరికి కస్టమర్స్ వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఒక పెళ్ళికి వెళ్ళాం, పెళ్లి కూతురు బ్యాంగిల్ సెట్టింగ్ చాలా బాగుంది, అది ఫోటో తీసుకొని మా అమ్మాయి పెళ్ళికి కూడా ఇక్కడే తీసుకుందామని వచ్చామని అలా చాలామంది నాకు చెప్తూ ఉంటారు. అప్పుడైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం కస్టమర్స్కి నచ్చేవి సెలెక్ట్ చేసి తెచ్చాము, ఇంతమందికి నచ్చుతున్నాయి అని అర్థమైతే అప్పుడు మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా నేనైతే నాకు ఎవరైనా గాజులు నచ్చాయి అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దాంతో నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా మంచి మోడల్స్ కస్టమర్స్కి ఏవైతే నచ్చుతాయో అలాంటివి తేవాలని అనుకుంటూ ఉంటాను. కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్ కదా. నా షాప్ పక్కన చాలా షాపులు ఉన్నాయి, మీకు చూపిస్తాను మా ఏరియాలో ఎన్ని షాప్స్ ఉంటాయో. అయినా కానీ బ్యాంగిల్స్ అనేసరికి స్పెషల్గా నా దగ్గరకు వస్తారు. నేను కూడా బ్యాంగిల్స్ మీదనే ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టాను, మిగిలిన ఐటెం కూడా చాలా తగ్గించుకుంటూ వచ్చాను. అలానే ఎవరైనా షాప్ పెట్టాలి అనుకున్నప్పుడు మన దగ్గర ఏవైతే ఎక్కువగా సేల్ అవుతుంటాయో వాటి మీద కాన్సన్ట్రేషన్ పెడితే మనం అన్ని మోడల్స్ తేవచ్చు, అన్ని రకాలుగా తేవచ్చు, దాంతో మనం బిజినెస్ పెంచుకోవచ్చు. అలా అని నేను అందరినీ గాజుల షాపే పెట్టమనట్లేదు. మీ దగ్గర ఏదైతే ఐటెం స్పెషల్గా కస్టమర్స్కి నచ్చుతుందో ఆ ఐటెం పెంచుకుంటూ వెళ్తే మన బిజినెస్ అనేది పెరుగుతుంది. కొన్నిసార్లు చూడండి, పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళినా కానీ ఏ బ్లౌజ్ పీసు అలా నచ్చవు. అదే ఒక చిన్న షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి, మనకి నచ్చింది తీసుకుంటూ ఉంటాము. షాపు పెద్దదా చిన్నదా అని కాదు, అక్కడ ఉన్న వెరైటీని బట్టి
కస్టమర్స్ సెలెక్షన్ చేసుకుంటారు. ఇలా మేమైతే అన్ని మోడల్స్ ఇట్లా పెట్టడం వల్ల కస్టమర్స్ వాళ్ళు ఈజీగా సెలెక్ట్ చేసుకుంటారు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.